అందరికీ నమస్కారం. Welcome to my channel Lakshmi middle class lifestyle daily vlog. నా పూజ అయ్యేటప్పటికి ఈరోజు సెవెన్ థర్టీ అయ్యిందండి. పిల్లలకి ఇంకా మిల్క్ బాయిల్ చేస్తాను, వాళ్ళకి మిల్క్ ఇచ్చేయాలి. తర్వాత బ్రేక్ఫాస్ట్ కింద దోశలు వేసి ఇవ్వాలి. వాళ్ళేమో ఆడుకుంటున్నారు. మార్నింగ్ pooja చేయడం వల్ల ఇల్లంతా పాజిటివ్ ఎనర్జీగా బాగుంటుందండి. నైటే గిన్నెలన్నీ నీట్గా వాష్ చేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నాను. మా పాప చూసారా, తను డ్రింక్ తాగేసి దీంట్లో పడేసింది. మార్నింగ్ నా కోసం జీరా వాటర్ రెడీ చేసుకున్నాను. పిల్లలకి మిల్క్ బాయిల్ చేసుకున్నాను. మా హస్బెండ్కి ఏమో టీ టీ పెట్టేశాను. బ్రేక్ఫాస్ట్ తయారు చేయాలి. పా పిల్లలకి దోశలు వేసి ఇచ్చాను. దానికి పొగలకుల చట్నీ చేశాను. అలాగే నిన్నటివి చట్నీస్ ఉంటే పెట్టేశాను. ఇంకా దోశ అవుతుంది. ఇదిగోండి, ఆఫ్టర్నూన్ లంచ్ కోసం రైస్ బౌల్లో పెట్టాను. ఎప్పుడు కుక్కర్లో పెడతాను, ఈసారి దీంట్లో పెట్టాను. పప్పుచారు కూడా పెట్టాను. అలాగే దొండకాయ ఫ్రై. ఇదిగోండి, కారపొడి ఆడాను మిక్సీలోని, బాగుంటుందండి దోశల్లోకి వీటిలోకి బాగుంటుంది. అలాగే దొండకాయలు పండిపోయి వాటిని రేపు ఎప్పుడు పచ్చడి చేసుకోవాలి. ఈ కారపొడి కోసం ఎండుమిర్చిని డ్రై డ్రై రోస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి, శనగపప్పు, మినప్పప్పు, కరివేపాకు అన్నిటినీ కొంచెం ఆయిల్ వేసుకుని వేపుకోవాలి. వీటి ఇవన్నీ చల్లగా అయిపోయాక మిక్సీ పట్టుకుంటే బాగుంటుందండి. సాల్ట్ వేసుకుని దోశ ఇడ్లీలోకి బాగుంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్.